బాగి అమర్లు కారులో ఇంటికి రాగా రాత్రి వాళ్ళ మధ్యలో జరిగింది గుర్తు తెచ్చుకుంటూ అమర్ని చూస్తూ బాగి చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. అమర్ కూడా బాగిని చూడ్డానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. కాసేపు రోడ్ వైపు చూస్తూ, కాసేపు బాగి వైపు చూస్తూ డ్రైవ్ చేస్తున్న అమర్ని చూస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది బాగి. గేర్ మార్చేటప్పుడు అమర్ చెయ్యి బాగీకి తగలగానే ఒక్కసారిగా కరెంట్ షాక్ తగిలినట్టు ఫీల్ అవుతుంది బాగి. అమర్ కూడా అలాగే ఫీల్ అవుతూ ఉంటారు. ఇద్దరు వాళ్ళ చేతులని చూసుకొని చాలా టెన్షన్ పడుతున్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. ఇద్దరు ఇంటికి ఎలా చేరారో కూడా కష్టంగానే ఇంటికి చేరుతారు. ఒకరిని చూస్తే మరొకరికి ఏదో తెలియని మొహమాటం. కార్ ఇంటికి చేరుతుంది. కార్లో నుండి దిగకుండా అమర్ని చూస్తూ ఉంటుంది బాగి. అమర్ కూడా బాగి వైపే చూస్తూ ఉంటాడు. ఇక అదిగో వాళ్ళొచ్చారు అని చిత్రగుప్తుల వారు ఆరుతో చెప్తుండగా, అరే వాళ్ళు వచ్చేసారు అని కార్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటుంది ఆరు. నీ సహోదరి ఆ కార్లో ఉంది అని గుప్తా గారు చెప్పగానే అవును కదా అంటూ వెళ్ళి చెట్టు పక్కన దాక్కుంటుంది ఆరు. కానీ కార్ నుండి ఎవరు దిగకుండా అలాగే ఉండడంతో ఆరు కన్ఫ్యూజ్డ్గా గుప్తా గారిని పిలిచి అదేంటి ఎవరు కారులో నుండి దిగట్లేదేంటి అని అంటూ ఉండగా వాళ్ళే దిగుతారు చూడు అని అంటూ ఉంటాడు గుప్తా. మెల్లిగా కార్ దిగుతారు. ఒకరినొకరు చూసుకొని చాలా సిగ్గుపడుతూ మొహమాట పడుతూ ఉంటారు బాగి అమర్. ఏమైంది, వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది ఆరు. నువ్వే చూడు నీ సహోదరిని, నీకు తెలుస్తుంది అని అంటూ ఉండగా బాగి వైపు చూసి నార్మల్గానే ఉంది కదా, నా చెల్లి నా చెల్లిలాగానే ఉంది అంటుంది ఆరు. మళ్ళీ చూడు అనగానే మళ్ళీ చూసి అదే మాట చెప్తుంది ఆరు. లేదు, నీ మనసుతో చూడు, అప్పుడు తెలుస్తుంది నీకు తేడా అని అంటూ ఉంటాడు గుప్తా. దాంతో ఒక్కసారిగా పరిశీలనగా చూసిన ఆరుకి బాగీలో ఏదో కొత్తదనం కనబడుతూ ఉంటుంది. అవును గుప్తా గారు, ఏదో డిఫరెంట్గా ఉంది బాగి, చాలా కొత్తగా కనబడినట్టు కూడా అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది ఆరు. నవ్వుతూ ఉంటాడు గుప్తా. అలా వారు ఒకరినొకరు చూసుకుంటూ లోపలికి ఆరు విచిత్రంగా గుప్తా గారిని వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది నైట్ అని అడుగుతుండగా సంగమం అని అనేస్తాడు గుప్తా. అర్థం కాలేదు అని అంటూ ఉంటుంది ఆరు. వాళ్ళిద్దరూ రాత్రి ఒక్కటైపోయారు. విధి వాళ్ళిద్దరిని కదిపింది, ప్రకృతి వాళ్ళిద్దరికీ సహాయం చేసింది, ప్రకృతి వల్ల వాళ్ళిద్దరూ రాత్రిపూట ఒక్కటైపోయారు అని గుప్తా గారు చెప్పగానే ఆరు తనలో తాను చాలా సంతోషపడుతూ ఉంటుంది. నీ మరుజన్మకి సన్నాహాలు మొదలయ్యాయి. ఇక నువ్వు నీ పతిదేవునికి నీ సహోదరికి పుత్రికగా జన్మించనున్నావు అని గుప్తా గారు అంటున్నా తనలో మాత్రం తాను నవ్వుకుంటూ ఉంటుంది ఆరు. ఇప్పుడు చెప్పు, నువ్వు ఒక సవతిగా ఈర్ష్యపడుతున్నావా, లేదంటే ఒక సోదరిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నావా అని అంటూ ఉన్న ఆరు తనలో తాను నవ్వుకుంటుండే తప్ప, సిగ్గుపడుతుందే తప్ప మాట్లాడదు. దాంతో గుప్తా గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక బాగి లోపలికి రాగానే పిల్లలు, మను అందరూ బాగీని చూస్తారు. అంజు వెళ్ళి బాగీని వాటేసుకుని, బాగి ఏమైంది, నిన్న రాత్రి ఎందుకు రాలేదు, నాకు చాలా టెన్షన్గా అనిపించింది అంటూ ఉండగా పిల్లలు ముగ్గురు కూడా బాగీని అదే ప్రశ్న వేస్తారు. కానీ బాగీ సైలెంట్గా ఉండిపోతుంది. పిల్లలు అడుగుతున్నారు కదా, బాగీ చెప్పు, రాత్రి ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుండగా బాగీ సమాధానం చెప్పదు. డాడీ ఎక్కడా అని మిగతా ముగ్గురు పిల్లలు అడుగుతుండగా అప్పుడే అమర్ లోపలికి వస్తూ తన స్పెట్స్ని తీస్తాడు. ఏమైంది డాడీ, రాత్రి ఎక్కడికి వెళ్ళారు, రాత్రి మీరు రాకపోయేసరికి నాకు చాలా టెన్షన్గా అనిపించింది అని అంజు అమర్ కాళ్ళని చుట్టుకొని అంటూ ఉంటుంది. కానీ ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారన్న ప్రశ్నకి మాత్రం సమాధానం చెప్పడు అమర్. మనోహరి అమర్ని ఏమీ అడగలేకపోతుంది. ఇక టైం చూసుకొని వెళ్ళండి, స్కూల్కి టైం అవుతుంది కదా అని పిల్లలు ముగ్గురిని అంటూ ఉంటాడు అమర్. ఇక బాగి ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. పిల్లలు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమర్ కూడా తన రూమ్లోకి వెళ్తూ ఉండగా మనోహరి వెంటే ఫాలో అవుతూ ఉంటుంది. బాగి లోపలికి వెళ్ళి తనలో తాను సిగ్గుపడుతూ రాత్రి జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అమర్ లోపలికి వస్తాడు. లోపలికి రాగానే బాగి ఫ్రెష్ అవుతారా, స్నానం చేస్తారా, టవల్ ఇవ్వమంటారా, ఏ డ్రెస్ తీయమంటారో చెప్పండి అని బాగి అంటూ ఉంటుంది. బాగి వన్ మినిట్ అని అంటూ ఉంటాడు అమర్. చెప్పండి అని బాగి అడుగుతుండగా I'm very sorry, I'm extremely sorry అని అమర్ అంటూ ఉంటాడు. ఎందుకండి అని అంటూ ఉంటుంది బాగి. బాగీకి అమర్ ఎందుకు సారీ చెప్తున్నాడు అని గుమ్మం బయటే నిలబడిన మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా రాత్రి జరిగి ఉండకూడదు, రియల్లీ I'm very sorry అని అంటుంటాడు అమర్. అదేంటండి మీరు అలా మాట్లాడుతున్నారేంటి, నేను మీ భార్యని అని అంటూ ఉంటుంది ఆ బాగి. పెళ్ళైన భార్యాభర్తల మధ్య అది జరగాల్సిందే అని అంటూ ఉంటుంది బాగి. దాంతో షాక్ అవుతుంది మను ఆ మాటలు విని. కళ్ళపొంటి నీళ్లు కారిపోతూ ఉంటాయి. అలా కాదు, నీ అనుమతి లేకుండా, నీ పర్మిషన్ తీసుకోకుండా నేను తొందరపడ్డాను అని అంటూ ఉంటాడు అమర్. అలా కాదండి, నాకు చాలా సంతోషంగా ఉంది మీలో సగభాగమైనందుకు. ఏ ఆడపిల్లకైనా భర్తలో సగం కావడం చాలా సంతోషకరమైన విషయం. నేను ఇప్పుడు మీకు పూర్తిగా అర్ధాంగినైపోయాను. ఇంటికి వచ్చాక మంచి కోడల్ని, అమ్మని కాగలిగాను, కానీ మీ భార్యని కాలేకపోయాను. ఇప్పుడు సంపూర్ణంగా పరిపూర్ణంగా మీ భార్యనయ్యాను. మీరు ప్రేమగా పూర్తి హక్కుతో నన్ను ఐక్యం చేసుకున్నారు. ఇది నాకు చాలా సంతోషకరమైన విషయం అండి అని అంటూ అమర్ని హత్తుకుంటుంది బాగి. అమర్ కూడా బాగి చుట్టూ చేతులు వేసి దగ్గరగా వాటేసుకుంటాడు. ఆ బా అమర్ని బాగి కూడా గట్టిగా వాటేసుకుంటుంది. ఇదంతా చూసి మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కళ్ళపొంటి నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఇక అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోతుంది మను. మరోవైపు సరస్వతిని రాజు ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను టైంకి వచ్చి కాపాడాను కాబట్టి సరిపోయింది మేడం, లేకంటే మీరు చనిపోయేవారు అంటూ ఉండగా నా ప్రాణాలకి తెగించే అమరేంద్ర బాగీలకి నిజం చెప్పడానికి వెళ్ళాను అంటూ ఉంటుంది సరస్వతి. మళ్ళీ నా ప్రాణాల గురించి ఆలోచించను, మళ్ళీ వాళ్ళకి నిజం చెప్పడానికే ట్రై చేస్తా అని సరస్వతి అంటూ ఉండగా మీరు చూసుకోవాల్సిన పిల్లలు చాలామంది ఉన్నారు మేడం అని అంటూ ఉంటాడు రాజు. లేదు, నాకేమైనా అయితే ఈ పిల్లల్ని చూసుకోవడానికి మీరున్నారు, కానీ ఆ కుటుంబానికి ఏదైనా జరిగితే మనలాంటి ఆశ్రమాలని కాపాడడానికి అటువంటి మంచి మనుషులు దొరకరు. నందనవనం లాంటి కుటుంబంలోకి గంజాయి మొక్కలా ఎంటర్ అయింది, దాన్ని నిజస్వరూపం బయట పెట్టాలి, నేను ఖచ్చితంగా వాళ్ళకి నిజం తెలిసేలా చేయాలి అని సరస్వతి అంటూ ఉండగా లేదు మేడం, ఈసారి నేను వెళ్తాను, వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు రాజు. అది కాదు అని ఏదో చెప్పబోతూ ఉండగా లేదు మేడం, నేను వెళ్ళి వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు రాజు. అలాగే వెళ్ళండి, కానీ మీరు నా మనిషి అని ఆ మనోహరికి తెలుసు కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని అంటూ ఉంటుంది సరస్వతి. అలాగే మేడం అంటూ బయలుదేరతాడు రాజు. మరోవైపు రూమ్లోకి వచ్చిన మనోహరి అప్పుడు ఆరు, ఇప్పుడు ఈ బాగి ఇద్దరు అక్క చెల్లెళ్ళు కలిసి నా జీవితాన్ని నాశనం చేశారు, నా సంతోషాలని దూరం చేశారు, నా బ్రతుకిని నాశనం చేసేశారు అంటూ అక్కడున్న ఫ్లవర్ వాజ్లని, బెడ్షీట్ని, పిల్లో కవర్స్ని, అన్ని బ్లాంకెట్స్ని అన్నీ విసిరి కొడుతూ ఉంటుంది. అప్పుడు ఆ మనోహరి చేతికి దెబ్బ తగిలి రక్తం కూడా కారుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆరుని పెళ్లి చేసుకుంటాను అని ఫస్ట్ టైం అమర్ చెప్పడం, ఆ తర్వాత ఆరు పెళ్ళి, తర్వాత బాగీతో పెళ్ళి అన్నీ గుర్తు తెచ్చుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది మను. ఫస్ట్ దాని పెళ్ళి కాపురం పిల్లలు చూశాను, ఇప్పుడు దీని కాపురం పిల్లలు చూడాలా, ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు నన్ను పూర్తిగా ఓడించేశారు అని అంటూ నేను ఇంకా ఇక్కడ వెయిట్ చేయడం ఎందుకు, నేను చచ్చిపోతా అని మను అంటుండగా వెళ్ళవే వెళ్ళు, నరకానికే వెళ్తావు అని అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన మనోహరి అంటూ ఉంటుంది ఆరు మనోహరిని. ఇప్పుడు మను ఏం చేయనుందో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.